Hi everyone, my YouTube family, my brothers and sisters and friends, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే గార్డెన్కి వచ్చేసాను. Good afternoon all. ఇక్కడ గార్డెన్లో నాకు ఒక కొత్త రకం మొక్క కనిపించింది. మీ అందరికీ షేర్ చేయాలని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నా. మనకి ఇక్కడ ఫ్లవర్సు, చెట్టు కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇది ఏంటి అని గార్డెన్లో అడిగితే మనకి షాంపూ ఫ్లవర్ షాంపూ చెట్టు తయారు చేసే చెట్టు అని చెప్పారు. ఈ ఫ్లవర్తో కానీ ఆకులతో కానీ మనం వాటర్లో కనుక ఈ రెండు వేసి మెల్ట్ చేసి మనం ఉపయోగిస్తే హెయిర్కి చాలా మంచిది. ఎలాంటి కెమికల్స్ ఉపయోగించకుండా న్యాచురల్ షాంపూ మనం రెడీ చేయొచ్చు అని చెప్పేసి చెప్పారు. చాలా బాగుంది కదా చెట్టు. మీ అందరికీ ఈ వీడియో షేర్ చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి షేర్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. My brothers and sisters and friends, thank you for watching.